Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా విశాఖపట్నంలో ఒక ప్రభుత్వ politechnic కళాశాల ఉందంటే మీరు నమ్ముతారా? ఉందండి. అది chemical engineering కళాశాల. విశాఖపట్నంలోని politechnic లో అదొక విభాగం chemical engineering. Chemical engineering కళాశాల కార్పొరేట్ కళాశాలకి ధీటుగా ఉంది. అది ఎందుకు ఇంత బాగా తయారైంది, ఎవరు తయారు చేశారు అనే విషయాన్ని తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు నేనైతే politechnic కళాశాలకు రావటం జరిగింది. అలాగే ఇక్కడ ఆ కళాశాలకు చెందినటువంటి ప్రిన్సిపల్ గారు కేవి రమణ గారిని కూడా కలవటం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం ఇంత స్థాయిలో ఇంత అద్భుతమైన రీతిలో. ఇంకొక విషయం అండి ఇక్కడ చెప్పాలి, ఈ కళాశాల నుంచి వంద మంది విద్యార్థులు కనుక బయటకు వెళ్తే అందులో తొంభై మంది ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తున్నారు. ఇది ఒక రికార్డ్ అని చెప్పాలి. ఇలాంటి స్టేజ్కి ఎలా వచ్చింది అనేది మనతో పాటు ప్రిన్సిపల్ రమణ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ కళాశాల గురించి చెప్తుంటే నాకే గర్వంగా ఉంది సార్. ఎందుకు అంటే సాధారణంగా మనం ప్రభుత్వ పాఠశాలలు లేదా ప్రభుత్వ కాలేజెస్ మనం చూసినప్పుడు చాలా ప్రైవేట్ కళాశాలల కన్నా కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది సార్. ఏది పాస్లో పాస్ అవటం కానీ లేదంటే ప్రభుత్వ కళాశాల విద్యార్థులకి ఉద్యోగ అవకాశాల్లో కానీ చాలా తక్కువ ఉంటుంది. కానీ మీ విషయంలో నేను చూస్తే గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రతి మీ దగ్గర నుంచి వచ్చిన బయటకు వచ్చిన ప్రతి స్టూడెంట్ దాదాపు తొంభై శాతం మంది ఉద్యోగార్థులై ఉన్నారు.
వంద శాతం మంది రండి. కాకపోతే వాళ్ళు హైయర్ Education వెళ్ళడం కోసం మిగతా పది శాతం వెళ్తున్నారు. బట్ వంద శాతం మంది ఉద్యోగాలు కావాలంటే వంద శాతం మందికి ఉద్యోగాలు వస్తున్నాయి.
How it is పాసిబుల్ సార్?
కాకపోతే యాక్చువల్గా ఇది ఏంటంటే ఒక యూనిక్ ఇన్స్టిట్యూట్.
ఎలా అసలు?
యూనిక్ అంటే ఒకే ఒక సంస్థ, ఏకైక సంస్థ. chemical engineering కోసం ఎక్స్క్లూజివ్లీ రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు ఏడు రెండు వేల ఎనిమిదిలో G O M S number six sixty two ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం specialised institute for chemical engineering. అంతకుముందు ఇంతకుముందు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రానిక్స్కి, టెక్స్టైల్స్కి, లెదర్స్కి ఇలాగ ఉండేవి. సో అలాగ chemical engineering రెండు వేల ఎనిమిదిలో పెట్టి, బట్ నైన్టీన్ సెవెంటీ వన్లో స్టార్ట్ చేసిన chemical engineering government politechnic విశాఖపట్నంలో ఉన్న దాన్ని కూడా ఈ ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చి
ఓకే ఓకే అంటే అన్ని రకాల కెమికల్స్ కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ ఇది ఒకటే, ఇంకెక్కడా కూడా.
ఇది yes government institute of chemical engineering గా టూ థౌజండ్ ఎయిట్లో దీన్ని రీనేమ్ చేశారు.
ఒకసారి చూద్దాం సార్.
సో టూ థౌజండ్ ఎయిట్లో దీన్ని government institute of chemical engineering గా మార్చడం జరిగింది.
ఓకే
బట్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఆపోజిట్ గవర్నమెంట్ politechnic విశాఖపట్నంలో ఉన్న chemical engineering ఇక్కడ, అలాగే ఇక్కడ ఆల్రెడీ ఈ ఇన్స్టిట్యూట్లో ఉంటున్న నైన్టీ ఫైవ్ నైన్టీ ఫైవ్లో స్థాపించిన పెట్రోకెమికల్, ప్లాస్టిక్ పాలిమర్స్, నైన్టీ సిక్స్లో ఎస్టాబ్లిష్ చేసిన ఆయిల్ టెక్నాలజీ మూట్లతో పాటుగా ఇది స్టేట్ వైడ్ ఇన్స్టిట్యూట్. అంటే ఆంధ్ర కోట, అప్పట్లో తెలంగాణ కోట, ఇప్పుడు రాయలసీమ కోట ఉంటూ ఇది ఏయూ రీజన్.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఏదైతే ఏయూ రీజియన్ ఉందో ఏయూ రీజియన్లో ఓన్లీ ఒకే chemical engineering ఏ ఉండేది సార్ అప్పుడు?
సో ఈ టోటల్గా స్టేట్ వైడ్ ఇన్స్టిట్యూట్ ఇది. ఒకే chemical engineering బట్ ఇది ఒకటే ఉండేది మన ఆంధ్ర విశాఖపట్నంలో, మన గవర్నమెంట్ politechnic విశాఖపట్నంలో. But institute exclusive chemical special institute చేయడం వల్ల దాన్ని ఇటు మార్చి ఈ మూడు కోర్సులను కలిపి ఈ మూడు స్టేట్ వైడ్ కోర్సులు గాను ఇది ఏయూ రీజన్. అంటే ఏయూ రీజన్ అంటే ఏయూ వాళ్ళకి eighty five percent, state wide అంటే మన ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కోటా ఉండేది.
okay
బట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత ఏయూ రాయలసీమకు మాత్రమే, అంటే ఆంధ్ర యూనివర్సిటీ రాయలసీమకు మాత్రమే.
రాయలసీమకు మాత్రమే అయ్యింది
అదే అంటే ఇక్కడ రాయలసీమ నుంచి కూడా ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారు.
సార్. ఇక్కడ అలాగే నేను చూస్తే ఇక్కడ నాకు ఇది కనిపిస్తుంది సార్, కోర్స్ డీటెయిల్స్ అని శాండ్విచ్ కోర్స్ అని చెప్పి రాశారు. What is the
sandwich course అంటే మనకు శాండ్విచ్ అంటే ఏంటి, రెండు బండ్ల మధ్య ఒక స్టఫ్ అని పెట్టడం.
అవును,
అలాగే రెండు సంవత్సరాలు ఇన్స్టిట్యూషనల్గా థీరీ చదివి, బట్ మరలా ఒక సంవత్సరం మూడో సంవత్సరం ఇండస్ట్రీలో రెండు సెమిస్టర్లు రెండు ఇండస్ట్రీలో పనిచేసి మరలా వాళ్ళు నేర్చుకున్న దాన్ని మేము ఫైనల్ సెమిస్టర్ సెవెంత్ సెమిస్టర్ institutional థీరీగా చదువుకొని seven semesters three and half years each.
టోటల్గా seven semesters.
First year మాత్రం year wise, but second year third semester fourth semester six months six months institutional, but third year fifth semester six months six months six months two industries, two different industries.
Okay okay okay
ఆ ఇండస్ట్రీస్ తర్వాత మళ్ళీ ఫైనల్ సెమిస్టర్ సెవెంత్ సెమిస్టర్లో మనకి ఇన్స్టిట్యూషనల్గా థియరీ చదువుకొని అప్పుడు ఫైనల్గా వస్తారు. ఈ టైంలోనే వీళ్ళకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ మేము ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
okay
ఇక్కడున్న ఎక్స్పీరియన్స్ వల్ల వాళ్ళని హాట్ కేక్ లాగా మన వాళ్ళందరూ మామూలు తీసుకెళ్ళిపోతారు.
అంటే ఈ రోజుల్లో మనం చూస్తే కనుక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అని లేదా అదర్ ఇండస్ట్రీస్లో చాలా ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. మొట్టమొదటిసారి నేను chemical engineering అనేది మొట్టమొదటిసారి వింటాను సార్. నేను యాక్చువల్గా chemical engineering అంటే కొన్ని రసాయనాలకు సంబంధించి ఉంటుంది, అది ఒక్కొక్కటి వేరువేరుగా ఉంటుందనే విషయం నాకు తెలియదు సార్. అలా చూసుకుంటే మనకి chemical engineering డిపార్ట్మెంట్స్ ఎన్ని ఉంటాయి సార్?
chemical engineering యాక్చువల్గా ఇక్కడైతే నాలుగు డిపార్ట్మెంట్లు ఉన్నాయండి. ఒకటి జనరల్ కెమికల్ అంటే ప్యూర్ కెమికల్, రెండోది same chemical engineering petrochemical specialization, మూడోది same diploma in chemical engineering plastic and polymer specialization, నాలుగోది same chemical engineering oil technology specialization.
Okay okay
Oil technology అంటే edible oil, not crude oil, అంటే వంట నూనెలు అట్లా అది.
okay okay అవును
సో ఈ నాలుగిట్లు కూడా సమాన అవకాశాలు ఉంటాయి. ఒకే బ్రాంచ్లో రెండు వందల నలభై సీట్లు పెట్టలేం కాబట్టి అరవై అరవై చొప్పున స్పెషలైజేషన్ మారుస్తూ పెట్టారు. అందుకోసం అందరికీ డిప్లొమా ఇన్ chemical engineering అని వస్తుంది తప్ప ఓన్లీ పెట్రోకెమికల్స్ అని రాదు అందరినీ.
అవును సపరేట్గా దేని దానికి రాదు, ఎడిబుల్ ఆయిల్స్కి అది separate.
అది diploma in chemical engineering specialization బ్రాకెట్లో వస్తుంది.
okay, అయితే సార్ మీరు చెప్పేటప్పుడు కూడా అదే విధంగా చెప్తారా సార్?
అంతే నలుగురు సమాన అవకాశాలే ఉంటాయి.
అన్నీ కలిపే నలుగురికి?
చూడండి, మనకి యాక్చువల్గా కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటారు. ముందు అంత preference computer science computer science అంటారు, అది రాకపోతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. బట్ వీళ్ళు వాళ్ళు సేమ్ ఇదే. సో అలాగే ముందు కెమికల్ పెట్రోకెమికల్ జాయిన్ అవుతారు, అది రాకపోతే జాయిన్ అవుతారు.
ఓకే
బట్ ఇందులో వాళ్ళు ఇంటర్చేంజ్ అవుతారు. బట్ నలుగురికి సమాన అవకాశాలే ఉంటాయి.
ఓకే అంటే ఇది ఇది నాకు ఎలా అనిపించిందంటే ఖచ్చితంగా ఇక్కడ జాయిన్ అయితే ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే మరొకటి, ఖచ్చితంగా ఉద్యోగాన్ని అయితే సాధిస్తారు.
అది ఇప్పుడు అలాగే ప్రూవ్ అయింది కూడా.
సార్ మీరు యాక్చువల్గా ఏదైతే టెక్నికల్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని చెప్పారు కదా, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అంటే ఏ ఏ సంస్థల్లో ఇస్తారు, ఎలా ఉంటుంది సార్ అది?
అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, మల్టీనేషనల్స్ అండ్ ప్రైవేట్ కంపెనీలు, ప్రముఖ కంపెనీలన్నీ కూడా మా విద్యార్థుల్ని తీసుకుంటాయి. ఇది మీరు చూసినట్టయితే list of industries offering industrial training, ఈ ముప్పై సంస్థలు ఉంటాయి. అందులో ముఖ్యంగా steel plant, H P C L, nuclear fuel complex, ISRO, Satish Dhawan research centre, Coromandel international limited, N F C L, ఇటువంటివన్నీ కూడా ట్రైనింగ్.
ISRO, Satish Dhawan space centre training ఇస్తాయి.
ఆదిత్య బిర్లా కూడా ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నాయి. అది
సార్ ఒక్క నిమిషం, మనం చూసుకోవచ్చండి, ఒకసారి ఇటు చూపించు. మనం చూసుకుంటే కనుక ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చే సెంటర్స్ చూసినట్టయితే న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, అలాగే ఎంఆర్ఎఫ్ లిమిటెడ్, అలాగే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, అలాగే K C P sugars industry, Andhra sugars industry, Coromandel international, Nagarjuna enterprises, Chodavaram cooperative sugars, Vishnu chemicals, అలాగే మనం ఇలా చూసుకుంటే విజయశ్రీ ఆర్గనైజర్స్, ఇదే విధంగా Hindustan petro, Hindustan H P C L, Hindustan petroleum corporation limited, Visakhapatnam steel plant మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ ఇస్తాయి. వన్ ఇయర్ పాటు, ఈవెన్ I think ఆరు నెలలు ఆరు నెలలు అనుకుంటాను, ఆరు నెలలు ఆరు నెలలు.
విద్యార్థి రెండు డిఫరెంట్ ఇండస్ట్రీస్ చేయాలి.
ఓకే, అంటే సార్ డిఫరెంట్
అంటే వాడు వన్ ఆ కంపెనీ అయితే మా విద్యార్థులు అందరికీ కలిపి వన్ ఇయర్ ఇస్తుంది, కానీ ఒక ఇండివిజువల్కి అయితే సిక్స్ మంత్స్ ఇస్తుంది. అది
ఇలా ప్రతి అంటే ఆరు నెలలు ఆరు నెలలు రెండు రకాల ఇన్స్టిట్యూట్స్ కలిపి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థికి వన్ ఇయర్ పాటు వాళ్ళు శిక్షణ ఇస్తారు. సార్, శిక్షణ ఇచ్చే టైంలో టైఫండ్ లాంటిది ఏమైనా ఉంటుందండి?
శిక్షణ ఇచ్చే టైంలో Southern Region Board of Apprenticeship Training Chennai వారి ఆధ్వర్యంలో Ministry of Education NATS portal ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు వేల ఐదు వందలు, ఏ ఇండస్ట్రీలో అయితే మా వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు మూడు వేల ఐదు వందలు, మొత్తం ఏడు వేలు విద్యార్థికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వాళ్ళ అకౌంట్కి వెళ్తుంటారు.
stipend మంత్లీ
అది అంటే సంవత్సరానికి ఎనిమిది వేల పన్నెండు ఇంటూ ఏడు వేలు ఎనభై నాలుగు వేలు.
ఎనభై నాలుగు వేలు.
అది
వీళ్ళు ట్రైనింగ్లోనే వీళ్ళు ట్రైనింగ్లోనే యాన్యువల్గా
earning through learning, earning through learning.
చూసారు కదండి. అలాగే ఒకసారి మనం సార్తో కలిసి ఏ ఏ కంపెనీస్ ఆపర్చునిటీ చూపించాయి అనేది ఒకసారి చూద్దాము. సార్, ఏ ఏ కంపెనీస్ మనకి?
ఇవి కూడా ప్రముఖ అటు గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్లోను మల్టీనేషనల్ కంపెనీస్లో కూడా వచ్చడం జరిగిందండి. బట్ రిటన్ టెస్ట్ ద్వారా HPCL, బార్కు, సిపిసిఎల్ ఇటువంటి వాటిల్లో మామూలు క్యాంపస్ ఇంటర్వ్యూలో వాళ్ళు సెలెక్ట్ అవుతుంటారు రిటన్ టెస్ట్లో. బట్ క్యాంపస్కి వచ్చే వాటి కాలేజీలో Coromandel International, Nagarjuna Fertilizers, Yokohama Tyres and next Nayara Energy, so Coromandel Paints, ఇవన్నీ.
okay, అవును, ఓకే, ఇవేనా?
నెక్స్ట్ ఇవన్నీ ఇవన్నీ industries.
ఓకే, UltraTech cements.
UltraTech cements
ఇప్పుడు మనం మరోసారి చూడొచ్చండి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఇచ్చేవి UltraTech cements, Grasim industries, Birla paints, Hindustan, Visakhapatnam steel plant, Nagarjuna fertilizers, I T C limited, అలాగే the Andhra petrochemicals, Coromandel enterprises, Coromandel international limited Visakhapatnam, అలాగే Pidilite industries, Technip energy, అలాగే శ్రీస్, ఇది ఫైజర్, ఈ పైన ఉన్నది Shreyas industry limited, Paidi Bhimavaram Shreyas, అవును,
ముప్పై, I T C Pidilite, Technip Energies, Pfizer Pfizer Pharma India, Shreyas Industries, Reddy's Laboratory and Toyota Airlines,
East India petrol limited, అన్నీ కూడా, విజయశ్రీ ఆర్గానిక్, ఇది
అనాథ్ ఆంధ్ర. అదే వాళ్ళు రిటన్ టెస్ట్ పాస్ అయ్యారు.
Indian Oil Corporation Limited, Bharat Petroleum, Magnum, Satish Dhawan space centre.
Reliance, Madras.
అయితే ఈ సార్ ఇది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అనేది ఉంది కదా, దీనికి వెళ్ళటానికి ఏమైనా గ్రేడింగ్ ఏమైనా ఉంటుందా సార్ students లో?
యాక్చువల్గా students అయితే టాపర్స్ని యాక్చువల్గా నలుగురు ఉంటారు, ఒక్కో బ్రాంచ్కి ఒకరిని పంపిస్తాం.
ఓకే ఓకే,
అదే ఎన్ఎఫ్సికి అయితే ఎనిమిది మంది ఉంటారు, ఒక్కో బ్రాంచ్కి ఇద్దరిని పంపిస్తాం. ఎందుకంటే నాకు అన్ని బ్రాంచ్లు సమానం, అందరు విద్యార్థులు సమానం.
అంతే అంతే.
అది వాళ్ళ మెరిట్ ఉన్న వాళ్ళని పంపిస్తాం.
ఓకే, అయితే
సో ఆ టైంలోనే వాళ్ళకి పాటుగా వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇస్తున్నారు, వాళ్ళ క్వార్టర్స్ కూడా ఇస్తున్నారు, ఎందుకంటే చాలా సెక్యూరిటీ కాబట్టి.
అవును అవును,
అలాగే మనకి మద్రాస్ రిఫైనరీస్ లిమిటెడ్లో వీళ్ళు త్రూ రిటర్న్ టెస్ట్ చెక్ చేసుకుంటారు. ప్రతి దాంట్లో డిఆర్డిఓ ముప్పై రెండు చూడండి, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ప్రతి దాంట్లోనూ ఉన్నారండి. ఇవే కాకుండా విదేశాల్లో కూడా మన వాళ్ళు ఈ ఎక్స్పీరియన్స్తో వెళ్ళి ఖతర్లోను, సౌదీ అరేబియాలోను, యూఏఈలోను, వీటిలన్నింటిలో దుబాయ్లోను కూడా ఉండడం జరిగిందండి, ఉంటున్నారు కూడా.
సరే, యాన్యువల్ ఓకే, ఇప్పుడు మనం చూసాం కదా, ఇక్కడ ఏదైతే ఉద్యోగాలకి ట్రైనింగ్ ఇవ్వటం కొన్ని కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇంక్లూడింగ్ ఆ కంపెనీలతో సహా మనం చూసుకుంటే మీరు ఇక్కడ కింద చూసుకోవచ్చు, D R D O, ISRO, Lgpolimars, Reliance, Madras refinery లాంటి కంపెనీలు వీటిల్లోని జాయిన్ అవ్వాలంటే సాధారణంగా ఒక వ్యక్తి ఎంతో తపస్సు చేయాలి నిజంగా చెప్పాలంటే.
వాళ్ళు కూడా అలుమిని
అలాంటిది ఇక్కడున్న విద్యార్థులకి వాళ్ళు అవకాశాలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఇంకొక గొప్ప విషయం ఈ కాలేజీలో ఉంది. ఏంటంటే ఈ కాలేజీలో ఎవరైతే పూర్వ విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఈ కాలేజీ అభివృద్ధికి సహకరిస్తున్నారు. ఇదే విషయాన్ని మనం సార్తో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం.
మా ఇన్స్టిట్యూట్ ఉన్న అరుదైన ఘనత ఏంటంటే ఏ ఇన్స్టిట్యూట్ లేని అల్యూమిని సపోర్ట్, పూర్వ విద్యార్థుల సహాయ సహకారాలు. సో ఇక్కడ చూడండి, Government Institute of Chemical Engineering Chemical Engineering Diploma Old Students Association, కెమ్దోస్ అంటారు. రెండు వేల పదిహేడులో రిజిస్టర్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా కాలేజీకి అన్ని facilities, infrastructure facilities, toilets, water facilities, green campus. అలాగే చూడండి, ఒక్కో సంవత్సరం seven lakh seventy five thousand, one lakh పిల్లలకి టాపర్స్కి మళ్ళీ వాళ్ళ క్యాష్ ప్రైజ్లు, ఇలా అన్నీ చేసి ఇన్స్టిట్యూట్ డెవలప్మెంట్కి వాళ్ళ సహాయ సహకారాలు, సలహాలు ఇటు మామూలుగా క్యాష్ పరంగాను కైండ్ సేవ పరంగాను కూడా ఉన్నది. ఈ మధ్యనే ఒక అలుమిని ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత క్రూడ్ ఆయిల్ ఇండస్ట్రీలో పనిచేశారు. ఆ ఎక్స్పర్టైజ్తో మా పిల్లలకు కూడా లెక్చర్ చెప్పారు. అవన్నీ కూడా వాళ్ళ అంతమంది డబ్బులే కాకుండా వాళ్ళ ఎక్స్పర్టైజ్ కూడా మా పిల్లలకి రోజు వచ్చి మంత్లీ వచ్చి చెప్తుంటారండి.
సూపర్ సార్, నిజంగా ఇది కూడా మనం చూసుకోవచ్చు ఒకసారి.
సో అది.
ఇక్కడ పూర్వం చదువుకున్నటువంటి విద్యార్థులు తిరిగి ఇదే కాలేజీకి వారు చేస్తున్నటువంటి సేవ మనం చూసుకుంటే అంటే ఇక్కడ మనం డబ్బుల రూపంలో ఇక్కడ కనిపిస్తోంది. కేవలం అక్కడ మనం డబ్బులు చూడకూడదు. ఇక్కడ మాతృ సంస్థ అయినటువంటి ఏదైతే విద్య నేర్పించినటువంటి సంస్థ ఉందో దానికి కృతజ్ఞతా భావంగా వాళ్ళు చేస్తున్నటువంటిది నిజంగా గొప్ప విషయం. ఇలాంటిది చాలా తక్కువ కాలేజెస్ లో మనం చూస్తూ ఉంటాం. మీరు చూడండి, టూ థౌజండ్ సెవెంటీన్ లో one lakh sixty thousand, eighty thousand, అలాగే ఎయిటీన్ లో one lakh twenty five thousand and ninety thousand. ఇవన్నీ మనం డబ్బులుగా భావించొద్దండి. ఇది ఈ కాలేజీకి ఉపయోగపడే వస్తువులకు సమకూర్చుకోవడానికి, ఈ రోజు కార్పొరేట్ స్థాయిలో ఈ కాలేజీ నిలబడటానికి ఖచ్చితంగా ఈ అలుమిని విద్యార్థులు అయితే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కారకులని చెప్పవచ్చు. అదేవిధంగా వాళ్ళందరినీ సమకూర్చినటువంటి ఈ ప్రిన్సిపల్ కేవి రమణ గారిని కూడా మనం అభినందించాలి ఈ విషయంలో. ఆ ఇంకొక విషయం మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఏదైతే పూర్వపు విద్యార్థులు ఉన్నారో వారు వారి వృత్తిలో రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కాలేజ్కి వచ్చి కాలేజీలో కూడా వారి యొక్క అనుభవాల్ని విద్యార్థులతో పంచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిని తీసుకువచ్చే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. నిజంగా గ్రేట్ అని చెప్పాలి.